ఢీ షోలో అనేక మంది యాక్టర్స్ ఉన్నారు. మరి వారి భార్యలు ఎవరు, వారు ఏం చేస్తుంటారు, వారిలో ఎవరు చిత్ర పరిశ్రమలో ఉన్నారు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా ఈ వీడియోను వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఢీ షోలో ఉన్న యాక్టర్స్లో ఒకరు నందు. ఈయన యాంకర్గా రాణిస్తున్నారు. ఈయన భార్య పేరు గీతా మాధురి. ఈమె టాలీవుడ్లో సింగర్గా ఎంతో పేరు సాధించారు. ఢీ షోలో ఉన్న కొరియోగ్రాఫర్ యష్ మాస్టర్. ఈయన భార్య పేరు వర్ష. ఈమె డాన్సర్గా రాణిస్తున్నారు. మరో కొరియోగ్రాఫర్ రాకేష్ మాస్టర్. అయితే ఈయన దురదృష్టవశాత్తు మరణించడం బాధాకరం. ఈయనకు రెండు వివాహాలు అయ్యాయి. ఈయన మొదటి భార్య పేరు లక్ష్మి. అలాగే యూట్యూబ్లో రాణిగా పేరొందిన ఒక ఆమెను ఈయన రెండో వివాహం చేసుకున్నారు. అయితే వీరిద్దరికీ కూడా రాకేష్ మాస్టర్ దూరమై అనారోగ్య సమస్యలతో మరణించారు. మరో మాస్టర్ బాబా భాస్కర్ మాస్టర్. ఈయన భార్య పేరు రేవతి. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే మరో మాస్టర్ శ్రీధర్. ఈయన భార్య పేరు బినమ్రా. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. మరో మాస్టర్ ప్రేమ్ రక్షిత్. ఈయన భార్య పేరు రాజ్యలక్ష్మి. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే ఢీ షోలో అలరించిన మరో మాస్టర్ రాజు సుందరం మాస్టర్. ఈయన భార్య పేరు వాసంతి. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే ఢీ షోలో రాణించిన వ్యక్తి సత్య మాస్టర్. ఈయన భార్య పేరు సుమేధ. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే ఢీ షోలో ఎంతో పేరు సాధించిన వ్యక్తి శివశంకర్ మాస్టర్. అయితే ఈయన అనారోగ్య సమస్యలతో మరణించడం బాధాకరం. ఈయన భార్య పేరు సుగుణ్య. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే ఢీ షో ద్వారా ఎంతో పేరు సాధించిన వ్యక్తుల్లో ఒకరు జానీ మాస్టర్. ఈయన భార్య పేరు ఆయేషా. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. మరో మాస్టర్ రఘు మాస్టర్. ఈయన భార్య పేరు ప్రణవి. ఈమె సింగర్గా టాలీవుడ్లో ఎంతో పేరు సాధించారు. అలాగే ఢీ షోలో గెస్ట్లుగా వచ్చిన కొందరికి కూడా వివాహాలు జరిగాయి. మరి వారి వివరాలు కూడా తెలుసుకుందాం. ఢీ షోలో గెస్ట్గా వచ్చిన ఒకరు ప్రభుదేవ మాస్టర్. ఈయనకు రెండు వివాహాలు అయ్యాయి. ఈయనకు మొదట రమాలత అనే ఆమెను వివాహం చేసుకున్నారు. అయితే వీరిద్దరి మధ్య అభిప్రాయ మనస్పర్ధ భేదాల కారణంగా విడాకులు తీసుకున్నారు. అయితే తర్వాత ప్రభుదేవ మాస్టర్ టాలీవుడ్లో అలాగే తమిళ చిత్ర పరిశ్రమలో హీరోయిన్ అయిన నయనతారతో లవ్ రిలేషన్షిప్ కొనసాగించారు. వారిద్దరు కూడా వివాహం చేసుకోవాలనుకున్నారు. కానీ వారికి వివాహం జరగలేదు. వారిద్దరూ పెళ్లిని రద్దు చేసుకున్నారు. తర్వాత ప్రభుదేవ హిమానీ సింగ్ అనే ఆమెను రెండో వివాహం చేసుకున్నారు. ఈమె సింగర్గా రాణిస్తున్నారు. అలాగే ఢీ షోలో రా జడ్జిగా అలరించారు రవితేజ.
ఈయన భార్య పేరు కళ్యాణి. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే ఢీ షోలో గెస్ట్గా అలరించారు అల్లు అర్జున్. ఈయన భార్య పేరు స్నేహ. ఈమె ఒక బుక్ పత్రికకు ఎడిటర్గా వ్యవహరిస్తున్నారు. అలాగే ఢీ షోలో ఒక అతిథిగా మెరిశారు జూనియర్ ఎన్టీఆర్. ఈయన భార్య పేరు లక్ష్మీ ప్రణతి. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే ఢీ షోలో కొంతమంది లేడీ యాక్టర్స్ అలాగే జడ్జిలు కూడా ఉన్నారు. మరి వారి భర్తలు ఎవరో కూడా తెలుసుకుందాం. ఢీ షోలో ఉన్న లేడీ కొరియోగ్రాఫర్లో ఒకరు యానీ మాస్టర్. ఈమె భర్త పేరు ప్రమోద్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే మరో మాస్టర్ షేఖా రేఖా మాస్టర్. ఈమె భర్త పేరు చిన్ని ప్రకాష్ మాస్టర్. ఈయన టాలీవుడ్లో కొరియోగ్రాఫర్గా ఉన్నారు. ఈయన కూడా ఢీ షోలో జడ్జిగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే మరో మాస్టర్ సుచిత్ర మాస్టర్. ఈమె భర్త పేరు చంద్రబోస్. ఈయన టాలీవుడ్లో సినీ లిరిక్ రైటర్గా ఎంతో పేరు సాధించారు. అలాగే మరో మాస్టర్ బృందా మాస్టర్. ఈమె భర్త పేరు గోపాల్. ఈయన వ్యాపారవేత్తగా ఉన్నారు. అలాగే ఢీ షోలో జడ్జిగా అలరిస్తున్నారు హీరోయిన్ హన్షిక. ఈమె భర్త పేరు సోహైల్ కాట్రియా. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే మరో జడ్జి ప్రియమణి. ఈమె భర్త పేరు ముస్తఫా రాజ్. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే ఢీ షోలో యాంకర్గా ఎంతో పేరు సాధించారు ఉదయభాను. ఈమె భర్త పేరు విజయ్ కుమార్. ఈయనకు సినిమా థియేటర్లు ఉన్నాయి. అలాగే కన్స్ట్రక్షన్ బిజినెస్ కూడా ఈయన చేస్తూ ఉంటారు. అలాగే ఢీ షోలో జోడిగా అలరిస్తున్నారు సిద్ధు సోనియా. వీరిద్దరూ లవ్ రిలేషన్షిప్లో ఉన్నారు. అతి త్వరలోనే వీరి వివాహం జరగనుంది. ఢీ షో ద్వారా ఎంతో పాపులర్ అయిన జంట సుధీర్ రష్మి. రష్మి జబర్దస్త్ షోలో యాంకర్గా కొనసాగగా ఆ షోలో కమెడియన్గా అలరించిన సుడిగాలి సుధీర్ రష్మికి ఎంతో ప్రేమాయణం సాగింది. వీరిద్దరు కూడా ఢీ షోలో ఎంతో అలరించారు. అతి త్వరలోనే వీరు వివాహం కూడా చేసుకోనున్నారని వారు పలు షోలలో వెల్లడించారు. వీరికి పలు స్కిట్లలో వివాహం కూడా జరిగింది. అదే రియల్గా జరగనుందని వారి ఫ్యాన్స్ కూడా ఎంతో బలంగా కోరుకుంటున్నారు. అలాగే ఢీ షో ద్వారా ఎంతోమంది హృదయాలను కొల్లగొట్టారు గణేష్ మాస్టర్. ఈయన భార్య పేరు నాగమణి. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే ఢీ షో ద్వారా ఎంతోమందికి ఫేవరెట్ కొరియోగ్రాఫర్గా మారారు శేఖర్ మాస్టర్. ఈయన భార్య పేరు సుజాత. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే ఢీ షోలో జడ్జిగా ఎంతో పేరు సాధించారు Vijaybinni master. ఈయన భార్య పేరు వాణి. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే ఢీ షోలో కమెడియన్గా ఎంతో పేరు సాధించారు hyper aadi. ఈయనకు ఇటీవల ఎంగేజ్మెంట్ అయ్యింది. ఆమె పేరు సంతోషిని. ఈమె ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అతి త్వరలోనే వీరి వివాహం కూడా జరగనుంది. అలాగే ఢీ షోలో కంటెస్టెంట్గా అలరిస్తున్నారు కండక్టర్ ఝాన్సీ. ఈమె భర్త పేరు సురేష్. ఈయన కూడా డాన్సరే. ఝాన్సీతో కలిసి పలు షోలలో ఈయన సందడి చేశారు కూడా. అలాగే ఢీ షోలో కంటెస్టెంట్గా అలరించారు anshu reddy, ఈమె సీరియల్ యాక్టర్గా ఉన్నారు. ఈమె భర్త పేరు శ్రీనివాస్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు.
అలాగే ఢీ షోలో కంటెస్టెంట్గా ఎంతో సందడి చేశారు జాను లిరి. ఈమె ఫోక్ డాన్సర్గా ఎంతో పేరు సాధించారు. అయితే ఈమెకు వివాహం జరిగింది. ఈమె భర్త పేరు టోనీ కిక్. ఈయన టాలీవుడ్లో ఫోక్ డాన్సర్గా ఉన్నారు. వీరిద్దరు కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. వీరిద్దరికి ఒక బాబు కూడా పుట్టాడు, పేరు లిరి. అయితే వీరిద్దరి మధ్య మనస్పర్ధ, అభిప్రాయ భేదాల కారణంగా విడాకులు తీసుకుని విడిపోయారు. తర్వాత ఎవరికి వారు తమ ప్రొఫెషన్స్లో ముందుకు సాగిపోతున్నారు.
అలాగే ఢీ షోలో జోడీగా అలరించారు నవ్యస్వామి, రవికృష్ణ. వీరిద్దరు సీరియల్ యాక్టర్స్. తర్వాత ఢీ షోలోకి వచ్చి ఎంతో రాణించి మంచి పేరు సాధించారు. వీరిద్దరు ఎన్నో ఏళ్ళుగా లవ్ రిలేషన్షిప్లో ఉన్నారు. అతి త్వరలోనే వీరి వివాహం కూడా జరగనుంది.
ఢీ షోలో జడ్జిగా అలరిస్తున్నారు హీరోయిన్ పూర్ణ. ఈమె భర్త పేరు సర్ఫరాజ్. ఈమె ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు.
ఇవండి మొత్తంగా ఢీ షోలో ఉన్న యాక్టర్స్కి సంబంధించి, వారి భర్తలకు సంబంధించి, వారి భార్యలకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చితే ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.